తొంభైవ దశకం అంటే నైంటీస్ ఒక మ్యాజిక్ లాంటిది. అది అనలాగ్ ప్రపంచం నుంచి డిజిటల్ ప్రపంచానికి మారుతున్న సమయం. స్మార్ట్ఫోన్లు లేని ఆ రోజుల్లో ప్రతిరోజూ ఒక కొత్త కథలా ఉండేది. ఆనాటి జ్ఞాపకాలతో కూడిన ఒక సుదీర్ఘ ప్రయాణం. వేసవి సెలవుల మ్యాజిక్. అప్పట్లో వేసవి సెలవులంటే విదేశీ ట్రిప్పులు కాదు, నానమ్మ తాతయ్యల ఊరు. అమ్మా నాన్నలతో కలిసి రైలు ప్రయాణం ఒక పెద్ద సాహసం. కిటికీ సీటు కోసం అన్నదమ్ముల మధ్య యుద్ధం జరిగేది. స్టేషన్లలో అమ్మ ప్యాక్ చేసిన ఆలూపూరీ తింటూ కేవలం ఐదు రూపాయలకొచ్చే ఆరెంజ్ ఐస్ పుల్లల కోసం ఎదురుచూడటం ఒక మధురమైన అనుభూతి. వీధి ఆటల సందడి. సాయంత్రం నాలుగు గంటలైందంటే చాలు, గల్లీలన్నీ పిల్లలతో నిండిపోయేవి. గల్లీ క్రికెట్, ఏడు పెంకులాట, పిత్తు లేదా లగోరి, కంచాలు, మార్బిల్స్ లేదా దాగుడుమూతలు ఆడేవారు. పొరుగున ఉన్న ఆంటీ ఇంటి కిటికీ అద్దం పగిల్తే అందరూ కలిసి పారిపోవడం ఆనాటి అల్లరిలో భాగం. టీవీ ఒకే ఒక్క ఛానల్. అప్పట్లో అందరి ఇళ్లల్లో కేబులుండేది కాదు. కేవలం దూరదర్శన్ మాత్రమే శరణ్యం. ఆదివారం ఉదయం రంగోలీ పాటలు, ఆ తర్వాత వచ్చే శక్తిమాన్, జంగిల్ బుక్ లేదా మౌగ్లీ కోసం ఊరంతా టీవీల ముందు వాలిపోయేవారు. సిగ్నల్ సరిగ్గా రాకపోతే మిద్దెపైకి వెళ్లి యాంటెన్నాను సరిచేయడం ఒక పెద్ద టెక్నికల్ పనిలా ఉండేది. ఆనాటి టెక్నాలజీ. మ్యూజిక్ వినాలంటే క్యాసెట్లో ఉండాల్సిందే. ఆ టేప్ చిక్కుకుపోతే పెన్సిల్ పెట్టి సరిచేయడం ప్రతి నైంటీస్ కిడ్కీ తెలిసిన విద్య. కంప్యూటర్ క్లాసులో మారియో లేదా కాంట్రా గేమ్స్ ఆడటం ఒక లగ్జరీగా భావించేవారు. పాఠశాల జ్ఞాపకాలు. నల్లటి షూలను తెల్లటి చాక్పీస్తో రుద్ది తెల్లగా చేయడం, ఇంకు పెన్నులతో జేబులు పాడుచేసుకోవడం గుర్తున్నాయా? ఫ్రెండ్స్తో గొడవపడితే కట్టి అని వేలు చూపించడం, మళ్లీ కలిసిపోతే బట్టి అనడం ఆ అమాయకత్వానికి నిదర్శనం. ఆ రోజుల్లో ఇంటర్నెట్ లేకపోయినా మనసుల మధ్య అనుబంధాలు చాలా బలంగా ఉండేవి. వానపడితే కాగితం పడవలు చేయడం, కరెంటు పోతే వరండాలో కూర్చుని కబుర్లు చెప్పుకోవడం లాంటి చిన్న చిన్న విషయాల్లోనే అసలైన సంతోషం.